హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలామంది బెడ్రూమ్లో రకరకాల వస్తువులను పెట్టేస్తూ ఉంటారు. అయితే ఇటువంటి వస్తువులు అసలు బెడ్రూమ్లో ఉండకూడదు. ఇవి కానీ ఉన్నాయంటే వాస్తు ప్రకారం మీకు చాలా నష్టాలు జరుగుతాయి. అదేంటి వీడియోలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. వాస్తును భారతీయులు ఎంతలా విశ్వసిస్తారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని అయితే లేదు. అయితే వాస్తు అనేది కేవలం ఇంటి నిర్మాణానికి మాత్రమే పరిమితం కాదని, ఇంట్లో ఏర్పాటు చేసుకున్న వస్తువులు మొదలు గోడలకు వేసే రంగుల వరకు వాస్తు నియమాలు పాటించాలి. మరి ముఖ్యంగా బెడ్రూమ్ వాస్తు విషయంలో కొన్ని తప్పులు చేయకూడదు. వాస్తుశాస్త్ర ప్రకారం పడక గదిలో కొన్ని రకాల వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఇంతకీ ఆ వస్తువులు ఏంటి? చనిపోయిన పూర్వీకుల ఫోటోలు ఉండకూడదు. ఇది నెగిటివ్ ఎనర్జీకి దారితీస్తుంది. అలాగే బెడ్రూమ్లో దేవుడి చిత్రపటాలు లేకుండా కూడా చూసుకోవాలి. అయితే డ్రెస్సింగ్ టేబుల్ అద్దంలో ఎట్టి పరిస్థితుల్లో మంచం పడకూడదు. అద్దంలో బెడ్ ప్రతిబింబం పడితే దంపతుల మధ్య గొడవలు జరుగుతాయి. చాలామందికి బెడ్ కింద చీపురు పెట్టుకునే అలవాటు ఉంటుంది. అయితే ఇది మంచిది కాదు. ఇలా చేయడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇక బెడ్ కింద దేవుడి ఫోటోలను, చనిపోయిన పూర్వీకుల ఫోటోలు ఉంచకూడదు. ఇలా చేయడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇక బెడ్రూమ్లో ఉండే వాచ్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆగిపోయిన వాచ్ని ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. పడక గదిలో జీవిత భాగస్వాముల ఫోటోలను ఏర్పాటు చేసుకుంటే ఆ విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. నైరుతి దిశలో ఆలుమగల ఫోటో ఫ్రేమ్ను ఏర్పాటు చేసుకుంటే మంచిది. ఇక బెడ్రూమ్లో ఎట్టి పరిస్థితుల్లో చెప్పులు పెట్టకూడదు. ఇలా ఉంచడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పెరిగి నిద్రలేమి వంటి సమస్యలు దారితీసే అవకాశాలు. కాబట్టి ఇటువంటి నియమాలను వాస్తుశాస్త్ర ప్రకారం పాటించండి. అలాగే ఆరోగ్యంగా సంతోషంగా ఉండండి. Thank you for watching.